స్థలాల్ని చూడండి, ఎవ్వరు కూడా తీసివేయటానికి వీలు లేనే లేదు. అది దేవుడు వంశపారంపర్యంగా వచ్చే వాటిని ఎవరూ కూడా తీసివేయటానికి లేదు. మరి ఇంకొక మాట అంటున్నాడు, నీ పితరులు వేసిన పురాతనమైన పొలిమేర రాతిని. చూడండి, మా పితరులు, మన పితరులు, మన తల్లిదండ్రులు వేసినటువంటి పొలిమేర రాతిని ఎవరూ కూడా నీవు తీసివేయకూడదు అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అసలు వాళ్ళకి లేకుండా ఒట్టొట్టోళ్ళు కొట్లాడుకొని ఒట్టొట్టోళ్ళు పంచుకుందామని చూస్తే దేవుడు భయంకరమైన శిక్షిస్తాడండి. దేవాది దేవునికి మహిమ కలుగును గాక. మరి అంటున్నాడు, ఏమంటున్నాడు? దీనులను దరిద్రులను నీవు దోచుకోవద్దు, దరిద్రులను నువ్వు దోచుకోవద్దు. అలాగే గుమ్మాల దగ్గర కాసుకొని దీనులను ఉంటారు, పాపం ఎవరైనా ఏమైనా ఇస్తారేమో అని, వారిని నీవు ఏం చేయమంటున్నాడు? బాధపరచొద్దు, బాధపరచకుండా వాళ్ళకి ఏదో ఒకటి ఇచ్చి నువ్వు పంపు అని అంటున్నాడు. యేసు దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకి మరి ఆనాడు ఆ యొక్క ప్రవక్తలు, రాజులు, మరి వీళ్ళందరూ కూడా ఎన్నో వారు ప్రత్యక్షంగా చూశారు, అనుభవించారు, వారి అనుభవాలను బైబిల్ గ్రంథంలో పొందుపరిచారు. కాబట్టి వీటన్నిటిని వినుచున్న మనము ఎంతవరకు నడుస్తున్నాము, ఎంతవరకు వింటున్నాము, ఎంతవరకు మనము మరి అవలంబిస్తున్నాము అనేది కూడా మనల్ని మనం ఒకసారి పరీక్షించుకోవాల్సిన వారమై ఉంటున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. ఎందుకనంటే ఈ లోకంలో ఎంత సంపాదించినా, ఈ లోకంలో ఏది దాచుకున్నా, ఎంత కూడబెట్టినా ఆఖరికి అవన్నీ కూడా మట్టిపాలే, ఎక్కడ వదిలిపెట్టి వెళ్ళాలి. కాబట్టి బ్రతుకున్న వాళ్ళు అనుభవిస్తారు. చచ్చిపోయేటప్పుడు ఏమి తీసుకెళ్ళాం కదండి. ఎందుకు ఇన్ని ఆస్తులు, ఎందుకు? మనకు తగినంతగా మనం సంపాదించుకుంటే చాలదా? దేవాది దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధుడైన తండ్రి నామములో మనందరం కూడా మరి తండ్రి సృష్టి అయి ఉన్నాం మనము, తండ్రి సృష్టించిన వారమై ఉన్నాము, ఆయన చేతి పని అయి ఉన్నాము మనము. కాబట్టి ఆయన చెప్పిన ప్రతి నీతి మాటను మనం అనుసరించి మనం నడిచిన ఎడల పరిశుద్ధాత్మ దేవుడు మనకు అన్ని విషయాల్లో కూడా.